అందరూ ఎలా ఉన్నారు? ఒక దోసలంగడి అంటే సింపుల్గా దోశ వేయడమే కదా, ఏముంది అనుకుంటారు. దాని వెనకాల ఎంత కష్టపడాలనో వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. గత 7 సంవత్సరాల నుంచి కొండకు వెళ్ళి కట్టుపుల్లలు మేమే తెచ్చుకుంటాము, ఎప్పుడు కొనమండి. ఒక మోపు 170 రూపాయలు, ఇంత కట్ట కూడా ఉండవు. మాకేమో ఒక రోజుకు కూడా సరిపోవు. ఇంకా ఒక మనిషి కూలంతా పోతుందని చెప్పేసి మేమే తెచ్చుకుంటాము. అయితే ఈరోజు కొండకైతే వెళ్ళలేదు. ఇక్కడ చెట్టు కొట్టేశారనమాట. ఈ చెట్టు పెద్ద పెద్ద దిమ్మెలన్నీ తీసుకుపోయారు, చింత చెట్టు దిమ్మెలన్నీ తీసి లావు లావు ఉండే పుల్లలన్నీ తీసుకెళ్లారు. ఇలా చిన్న చిన్నగా ఉండేటి డబ్బులు ఇచ్చి ఒక 300 ఇచ్చి కొట్టుకున్నామన్నమాట. పొద్దున్నుంచి మా ఆయన కొట్టాడు పుల్లలు 11 దాకా ఒక్కడే పాపం ఎన్ని చిలిగేశాడు, ఎండిపోయినాయి ఎన్ని. ఈ 11 దాకా దోశ వేసి 11 నుంచి నేను వచ్చాను. 11 నుంచి మోపులు కడుతుంటే ఆయన తీసుకెళ్ళేస్తున్నాడు, ఒక్కొక్క మోపు తీసుకెళ్ళేస్తున్నాడు. ఇలా కష్టపడితేనే ఆడ దోశ పిండి అవుతుందండి. ఒక్క దోశ మీదనే బతుకుతున్నారు. దోశ వేయడం ఎవరైనా వేయలేరు అనుకుంటారు, కానీ దోశ ఒక్కటే కాదు, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. మరి గ్యాస్ పెట్టుకోవచ్చు కదా, ఇంత కష్టం ఎందుకు అని మీరు అడగచ్చు. కానీ ఒక గ్యాస్ సిలిండర్ వచ్చేసి మాకు గ్యాస్ బొక్కు మీద ఒకటే దింపుకొని కుదరదు, వారానికి కూడా ఉండదు, ఒక్క వారం కూడా ఒక్క సిలిండర్ రాదు. ఇప్పుడు దోశ పొయ్యి మీద వేసినా సరే, కట్టెల పొయ్యి మీద దోశ వేసినా ఇంట్లో చట్నీలు, ఇడ్లీ, పూరి అన్నీ వేస్తాం కాబట్టి వారానికి ఒక గ్యాస్ అయిపోతుంది. ఆ గ్యాసే మా అమ్మల బొక్కు, మా బొక్కు అట్లా దింపుకుంటూ ఉంటానన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి బయట కొనుక్కుంటాను. ఇలా ఇబ్బంది పడేటప్పుడు ఇంకా పొయ్యి, ఇంకా దోశ కూడా కట్టెల పొయ్యి పెట్టామంటే 6 గంటలకు స్టార్ట్ చేస్తే 12 దాకా మండుతూనే ఉండాలి. ఇంకెన్నాళ్ళు వస్తుందో మీరే గెస్ చేయండి. దోశ పెనం అంటే చాలా మందంగా ఉంటుంది కాబట్టి అవి చాలా గ్యాస్ పోతుంది. అందుకైనా నేను వ్యాపారం స్టార్ట్ చేసినప్పటి నుంచే కట్టెలు అయితే మేమే తెచ్చుకుంటాము. ఫస్ట్ టైం అనుకుంటా ఈ పుల్లలు కూడా దగ్గరుంటే ఇంకేమో లేకపోతే పోయింది, 400 రూపాయలే కదా అని చెప్పి తీసుకున్నాం. లేకుంటే ఎప్పుడైనా బయటకు వెళ్ళి తీసుకొస్తాడు మా ఆయన. మ్యాక్సిమం మా ఆయన ఒక్కడే వెళ్తాడు. పాపం ఎప్పుడైనా ఇంకా చెయ్యి ఏదైనా ఇబ్బంది పెట్టి చేయి నొప్పిగా ఉందంటేనే నన్ను తీసుకెళ్తాడు. మోపులన్నీ కట్టి ఇచ్చా అంటే బండి మీద తీసుకెళ్తున్నాడు. ఇలా కష్టపడాలి. తెల్లవారుజామున 4ంటికి లేస్తుంది మా అత్త. చట్నీలు, టీ ఇట్లాంటివన్నీ రెడీ చేస్తుంది. మా ఆయన మా అత్త 4 గంటలకు లేస్తే నేను 6ంటికి వెళ్ళే వరకు ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోతాయి. ఇంకా ఏదో అరాకొరగా ఉంటే అన్నీ సర్దుకొని ముగ్గురు మనుషులు 12 దాకా కష్టపడాలి. 12 దాకా కష్టపడి మళ్ళీ ఇంటికి వస్తే మా ఆయన కొండ కట్టుపుల్లకి వెళ్ళాలి. నేను బ్యాళ్ళు నానబెట్టడము, పిండి కలుపుకోవటం, అన్నం చేసుకోవటం, ఇలా కష్టపడితేనే లైఫ్. ఏ పనిలోనైనా కష్టం ఉంటుంది. కష్టపడగలము అనుకుంటే దోశలు అంగడికి మించిన బెస్ట్ ఇంకొకటి లేదు. కానీ నిద్రకి అలాగే టెన్షన్, అంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు టెన్షన్ ఎక్కువ, పెద్ద వర్క్ టెన్షన్ అన్నమాట. జనాలు కాసేపు కూడా వెయిట్ చేయరు టిఫిన్ కోసం. అలా మెంటల్ టెన్షన్ అన్నీ పడుతూ ఉంటే టిఫిన్ హోటల్ బెస్ట్ అంట. పుల్లలన్నీ తెచ్చేసామండి. ఇంకొక వారం రోజులు ఉంటాయి. పుల్లలు మొత్తం మోసేసాము. ఇలా కట్టి పుల్లలు నిలువు తెచ్చి పెట్టుకుంటే వానాకాలము ఎప్పుడైనా భయం ఉండదు. ఒకవేళ వాన వచ్చిందంటే నైట్ 12ంటికైనా వెళ్ళి ఈ షాప్లో నుంచి కట్టి పుల్లలన్నీ తడచకుండా వేసేస్తూ ఉంటాం.